పుష్ప 2 తొక్కిసలాట Allu Arjun అరెస్టుపై పవన్ స్పందించారు. ఈ ఘటనలో అల్లు అర్జున్కు మద్దతు ఇస్తూనే జరిగిన పొరపాట్లను పవన్ ప్రస్తావించారు. ఈ సమస్యలో హీరోని ఒంటరిని చేసేశారని వ్యాఖ్యానించారు. Revanth Reddy విధానం కనిపించింది Allu Arjun అరెస్టులో అంటూ పవన్ పేర్కొన్నారు. ఎవరి విషయంలో అయినా Revanth Reddy విధానం అదే అని వెల్లడించారు. ఆ సినిమా విషయంలో Revanth Reddy చాలా ప్రోత్సాహం ఇచ్చారని గుర్తు చేశారు. టికెట్ రేట్లు పెంచడానికి షోలకి కూడా అనుమతులు ఇచ్చారని చెప్పుకొచ్చారు. జరిగిన పొరపాట్లు అంతా హీరో మీద వేశారని వ్యాఖ్యానించారు. ఆ ఘటనలో ఎక్కడో మానవతా దృక్పథం లోపించిందని పవన్ అభిప్రాయపడ్డారు. ఎవరైనా కనిపిస్తే చెయ్యి ఊపాలని, అభివాదం చెయ్యాలి అనే ఆలోచన ప్రతి హీరోకి ఉంటుందని పవన్ చెప్పుకొచ్చారు. సారీ అని చెప్పడానికి పలు విధానాలు ఉంటాయన్నారు. బాధిత కుటుంబం ఇంటికి ఎవరో ఒకరు ఆ రెండో రోజే వెళ్లి మాట్లాడి మేం తోడున్నామని చెబితే ఇంత జరిగేది కాదని పేర్కొన్నారు. బాధిత కుటుంబాన్ని వెంటనే పరామర్శించాల్సిందని అభిప్రాయపడ్డారు. సమాజంపై ప్రభావం చూపించేలా ఎందుకు సినిమా ఉండకూడదు అనిపిస్తుందని, సినిమాకు సంబంధించిన ఆడిట్ జరగాల్సి ఉందని పవన్ పేర్కొన్నారు. Telangana ప్రభుత్వం చాలా గౌరవప్రదంగా, మర్యాదపూర్వకంగా సినిమాతో వ్యవహరించిందని చెప్పుకొచ్చారు. హీరో తాను చేసిన సినిమాను ప్రజలు ఎలా చూస్తున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటాడని వివరించారు. Allu Arjun అంశంలో మరింతగా ముందస్తు ఏర్పాట్లు జరిగి ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. ఎవరైనా Allu Arjun స్టాఫ్ కానీ సినిమా హాల్ వాళ్ళు కానీ ముందుగా చెప్పి ఉండాల్సిందని పవన్ పేర్కొన్నారు. మనం ఎంత ప్రముఖులమైనా న్యాయం అందరికీ సమానమని పవన్ వ్యాఖ్యానించారు. ఈ విషయంలో సీఎంగా Revanth Reddy ఏం చేసినా రెండు వైపులా పదునున్న కత్తిలా ఆయన పరిస్థితి మారిపోయిందన్నారు. జూబ్లీహిల్స్ ఏరియాలో మా వాళ్ళందరూ తిరుగుతుంటే వాళ్ళకి ఒక సూపర్ సీనియర్గా Revanth Reddy ఉన్నారని పవన్ వ్యాఖ్యానించారు.